హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మంచి రెమెడీతో మేము ముందుకు వచ్చేసానండి. అది ఏంటి అనుకుంటున్నారా? ఇది సమ్మర్ సీజన్ కాబట్టి వేసవికాలం వచ్చే సెగ్గడ్లని సైతం తగ్గించే ఒక అద్భుతమైన దివ్యమైన ఔషధంతో మేము ముందుకు వచ్చేసానండి. ఎందుకంటే అది ఒక మొక్క అండి. ఆ దివ్యమైన ఔషధం ఏ ఔషధమైన మొక్క నుంచే వస్తుంది. ఆ దివ్యమైన ఔషధమైన మొక్కను మీకు చూపించాలనుకుంటున్నాను. వేసవి కాలంలో వచ్చే ఆ చిన్న చిన్న సెగ్గడ్లు ఏంటి, పెద్ద పెద్ద సెగ్గడ్లు ఏంటి కూడా 1 or 2 days లో మటుమాయం అయిపోతాయండి. ఎంతో రిలీఫ్ అయిపోతారు. ఎందుకంటే మొహం మీద, ఫేస్ మీద, శంకల్లోని, కన్ను రెప్పల కింద, ముక్కు సందుల్లోని, చెవుల సందుల్లోని, ఇలాగ నుదుటి మీద ఎక్కడంటే అక్కడ కార్నర్ మూలల్లో సెగ్గడ్లు వచ్చి చాలా ఎండాకాలం చాలా ఇబ్బంది పడతాయండి. బయటికి వెళ్ళాలన్నా సరే మనం చాలా ఇబ్బంది పడతాం అనమాట ఆ సెగ్గడ్లతోని. ఆ పెయిన్ నొప్పి కూడా భరించలేము, అంత బాధాకరమైన పెయిన్ వస్తుంది. సెగ్గడ్డ అంటే మామూలు విషయం కాదు. అలాంటి సెగ్గడ్లను కూడా తగ్గించే అద్భుతమైన దివ్యమైన మొక్క మీకు ఈరోజు చూపించేస్తాను. మీ అందరు కూడా మొక్కను ఒక్కసారి చూసేసి యూస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఆ రణపాల మొక్క. ఈ మొక్క పేరు రణపాలాకు అంటారు. అంటే రణపాలాకు అంటే రణాలను సైతం పగలగొట్టే అటువంటి ఆకు అని అర్థం. ఎంత పెద్ద రణమైన, రణం అంటే కురుపులు, కురుపులు కూడా చాలా వరకు పెయిన్స్ అవుతాయండి. సెగ్గడ్లు అయితే 1 or 2 days లో మీకు బ్రేక్ అయిపోతే, ఇది ఒక్క ఆకు పెట్టినా చాలు సెగ్గడ్డ మీద మీకు మార్నింగ్ కల్లా అసలు తేడా అనేది తెలిసిపోతుంది. ఎక్కువ రోజులు కూడా తీసుకోవాల్సిన పని లేదు, మెడిసిన్స్ వాడవలసినంత అవసరం కూడా పడదండి. ఈ రణపాలాకు అంత గొప్పదండి. ఒక్కసారి ఇక్కడ చూడండి, అది రణపాలాకు అండి. ఆ ఆకును నేను జస్ట్ ఒకటి ఉంటే అక్కడ వేసేసాను. ఆ ఆకు నుంచే చిన్ని చిన్ని మొక్కలు వస్తాయండి. దీన్ని స్పెషల్ గా పాతుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆకు పెడితే చాలు మట్టిలోనే ఆకు నుంచే మొక్కలు, చిన్న చిన్న మొక్కలు వస్తాయి. అవే పెద్ద మొక్కలుగా పెరుగుతాయి. దీని యొక్క వేరు ఆకు నుంచి కూడా వస్తాయి. చాలా ఈజీగా దీని యొక్క క్రాఫ్ట్ అనేది జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు ఇంట్లోనే పెట్టుకోండి, ఎందుకంటే ఇది చాలా ఆరోగ్యమైన ఔషధం అండి. మా అమ్మగారికి ఆపరేషన్ పడుద్ది అనుకుంటే షుగర్ పేషెంట్, అలాంటి వ్రణాన్ని కూడా ఇది తగ్గించింది. మాకైతే చాలా మేలు చేసింది. అప్పటి నుంచి ఈ మొక్కను మేము పెంచుకుంటున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటు చూడండి, ఈ ఆకు ఇంకొక ఆకు ఉంది. ఈ ఆకు మధ్యలో ఇంకొక మొక్కలు వేసింది చూడండి. అదిగోండి మొక్క ఆకు, ఆ చిన్న మొక్క కదులుతుంటే ఆకు కదులుతుంది చూసారా, అంటే ఇది ఆకు నుంచి వచ్చింది అనమాట ఈ మొక్క. ప్రతి ఒక్కరు ఈ దివ్య ఔషధాన్ని యూస్ చేసుకోండి. ఎందుకంటే ఎండాకాలంలోని చాలా విపరీతమైన పెయిన్తో ఈ మామిడి పళ్ళు ఇవి మనం తినడం వల్ల అవి మనల్ని చాలా ఇబ్బంది పెడుతుంటాయి friends. Okay friends, please like, subscribe. Thanks for watching my video.